అంటే ఏ విషయంలో అయినా సరే మంచి చెడు, ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదు, అలాగే పిల్లలు చదువుకునే విషయాల్లో కానీ కుటుంబాల విషయాలు కానీ అన్నిటిలో కూడా ఆయన ఎంతో ఓర్పుగా నేర్పుగా జ్ఞానం కలిగినటువంటి మాటలు చెప్పేవాడు. కనుక అందరినీ కూడా ఒక తాటి మీదుగా నడిపించడం కానీ, అలాగే ప్రతి విషయంలో కూడా మంచి చెడులు చెప్పడం కానీ, ఈ విధంగా ఆయన కుటుంబానికి, నందిగం వారి యొక్క కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉండేటువంటి వాడు. కనుక ఆయన ఈనాడు లేకపోవడం అనేటువంటిది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. అయినా మనుషులుగా మనం ఈ లోకంలో ఎంతకాలం బ్రతికినా ఏదో ఒకనాడు ఈ లోకాన్ని విడిచి వెళ్ళవలసినటువంటి వారమై ఉన్నాం. అలాగే మన కుటుంబాల్లో తల్లిదండ్రులు అయినటువంటి వారు, అలాగే మనకి బంధువులుగా ఉన్నటువంటి ఎంతోమంది మనకి సంబంధం ఉన్నటువంటి వారు అందరూ కూడా ఈ లోకాన్ని విడిచి వెళ్ళినటువంటి వారు. కనుక మనం కూడా ఏదో ఒకనాడు ఈ లోకాన్ని విడిచి వెళ్తూ ఉంటాం. ఇక్కడ ఎవరు కూడా స్థిరం కాదు. ట్రైన్ విజయవాడలో బయలుదేరింది అనుకోండి, మనుషుల లోకంలోకి వచ్చేవారేమో పుట్టేవారు, పోయేవారేమో లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. ట్రైన్కి ఎక్కుతూ ఉంటారు, దిగుతూ ఉంటారు, అందరూ ఒకళ్ళొకళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఎవరు స్టేజీ వచ్చినప్పుడు వాళ్ళు దిగి వెళ్ళిపోతారు. లోకి వచ్చినటువంటి యేసుప్రభు వారు కూడా, ఏ పాపం చేయనటువంటి యేసుప్రభు వారు కూడా లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు. మరి ఆయన దేవుని కుమారుడు కదా, దేవుడిగా వచ్చాడు కదా, మరి ఆయన ఉండాలి కదా, ఎందుకని ఉండలేదు అంటే ఇక్కడ ఎవరు కూడా స్థిరం కాదు, అందరూ కూడా అస్థిరమైనటువంటి వారు అనేటువంటి సత్యాన్ని దేవుని గ్రంథం మనకి తెలియజేస్తూ ఉంది. కనుక దేవుని గ్రంథం మనకి ఏమని తెలియజేస్తుందంటే మరణాన్ని గురించినటువంటి సంగతిని, పునరుద్ధాన్ని గురించినటువంటి సంగతిని దైవ గ్రంథం మనకి ఈనాడు తెలియజేస్తూ ఉంది. కనుక దేవుడు లోకాన్ని ప్రేమించి లోకములో మరణ భయం చేత నశించిపోతున్నటువంటి, భయపడుతున్నటువంటి మనుషులందరికీ పంపించాడు. కనుక ఆయన లోకానికి వచ్చినప్పుడు ఆయన ఏ పాపం చేయలేదు, కానీ లోకం ఆయన్ని చంపేసింది. లోకం ఆయన్ని చంపేసినప్పుడు దేవుడు తన కుమారుణ్ణి మూడో దినాన మరణం నుంచి లేపాడు. యేసుప్రభు వారి లోకంలో బ్రతికినటువంటి 33.5 సంవత్సరాలు కూడా దేవుని సంబంధిగా బ్రతికాడు. దేవుని సంబంధిగా బ్రతికినటువంటి యేసుప్రభు వారిని దేవుడు మూడవ దినాన సమాధి నుంచి, మరణం నుంచి లేపి క్రీస్తు నందున్న వారికి క్రీస్తునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. అలాగే క్రీస్తునందు మృతునందు మృతులు మరణాన్ని ఏ విధంగా అనుగ్రహించాడు అనేటువంటిది, క్రీస్తునందు ఉన్నటువంటి వారు, దేవుడు నమ్మినటువంటి వారు యేసు ప్రభువారిని దేవుడు ఏ విధంగా అయితే మరణం నుంచి లేపాడో అదే విధంగా దేవుడు నమ్మినటువంటి వారందరూ కూడా వారికి ఒక పునరుద్ధానం ఉంది, వారికి నూతన జీవం అనేటువంటిది ఉంది. మరణము శరీరానికే కానీ ఆత్మకు కాదనేటువంటి సత్యాన్ని ఆయన యేసు ప్రభువారిని మరణం నుంచి లేపడం ద్వారా ఈ లోకానికి తెలియజేశాడు. క్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి ప్రతి విశ్వాసి కూడా ఆ యొక్క వాస్తవాన్ని గ్రహించే విధంగా ఆయన యేసు ప్రభువారి యొక్క మరణము, సమాధి, పునరుద్ధానాన్ని మన కళ్ళ ముందు ఉంచాడు. అందుకని పౌలు ఏమంటాడు అని అంటే, ఫిలిప్పీ పత్రిక 1వ అధ్యాయంలో, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభము అన్నాడు, మేలు అన్నాడు. కనుక చావు ఎలా లాభం అవుద్ది? మరణం ఎలా లాభం అవుద్ది? మరణం అంటే భయం కదా. ఏదైనా రోగం వస్తే చనిపోతామేమనే భయం కదా. నాకు ఇప్పుడే ఈ రోగం ఎందుకు వచ్చింది అనేటువంటి భయం కదా. కనుక ఎందుకు భయం అని అంటే, మరణిస్తే నేను ఇక కనబడను, మరణిస్తే నా కుటుంబానికి నేను లేకుండా పోతాను, మరణిస్తే నా పిల్లలు అనాథలు అవుతారు, మరణిస్తే నా భార్య విధవరాలు అవుద్ది అనే విధమైనటువంటి ఒక భయము, ఒక ఆలోచన అనేటువంటిది మరణము, మరణ ఛాయలు, మరణకరమైనటువంటి సందర్భం వచ్చినప్పుడు మనిషి భయపడి అమ్మో మరణమా, అమ్మో చనిపోతానేమో అనేటువంటి ఆ భయభీతులకు లోనవుతున్నటువంటి కాలంలో, అటువంటి పరిస్థితుల్లో దేవుడు యేసు ప్రభు వారిని సమాధిలో నుంచి తిరిగి లేపడం ద్వారా దేవుడు క్రీస్తునందున్నటువంటి వారికి మరణాన్ని మరణంగా అనుగ్రహించకుండా నిద్రగా అనుగ్రహించాడు. అమ్మా, నేను చెప్పేది అర్థమవుతుందా మీకు? క్రైస్తవులకి దేవుడు మరణాన్ని మరణంగా అనుగ్రహించకుండా నిద్రగా అనుగ్రహించాడు. కనుక నిద్రపోయేవాడు మరి కొంతసేపటికి లెగుస్తాడు, చనిపోయిన వాడు లేవడు.
ఇంకో అరగంట పట్టింది.
ఇప్పుడు చనిపోయిన వారెవరు, నిద్రపోయే వారెవరు? చనిపోయిన వారెవరు, నిద్రపోయే వారెవరు? కనుక లాజర్ని యేసు ప్రభువారు ఏమంటాడంటే, నిద్రపోతున్నాడు కానీ చనిపోయాడని చెప్పాడా? ఆయన నిద్రపోతున్నాడు అని చెప్పేసానంటే అక్కడ ఉన్నటువంటి జనాలందరూ కూడా ఆశ్చర్య.